ప్రస్తుతం ఆర్టీసీలో మొత్తం అంతా లంచాల మయంగా మారిందట. అవినీతి మీద దృష్టి పెట్టండి అధికారులు అర్జెంటుగా, ఎందుకంటే ఇది ఒకటో రెండోసారి, పైగా ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలోనే కథనాలు వస్తున్నాయి. లంచం ఇవ్వకుండా ఏ పని జరగట్లేదట. ప్రమోషన్లు కావాలంటే డబ్బులు ఇస్తేనే అవుతుందట. అధికారులకి డబ్బులు ఇస్తేనే కానీ వాళ్ళకి ప్రమోషన్లు కూడా వెళ్ళట్లేదట. ఆ ప్రయాణికుల్ని భద్రంగా గమ్యం చేరుస్తాం, రేయింబవళ్ళు డ్యూటీ చేస్తాం, మేము పదోన్నతులకు అర్హులం కాదా, ప్రమోషన్ల కోసం ఆరేళ్లుగా ఎదురు చూస్తున్నాం, చివరికి ఆ ఆశ తీరకుండానే రిటైర్ అవుతున్నాం, మా గోడు పట్టించుకోరా అంటూ ప్రజా రవాణా సంస్థ పీటీడీ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు పదోన్నతులు కల్పించి సిబ్బంది ఫైల్ను మాత్రం పక్కన పడేసిన ఉన్నతాధికారుల తీరుపై మూడు వేల మంది మండిపడుతున్నారట. తాము లంచాలు ఇచ్చుకోమంటూ ఇచ్చుకోలేము అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీలో ఎప్పటికప్పుడు పదోన్నతులు పొందే సిబ్బందికి ప్రభుత్వంలో విలీనం తర్వాత గత ఆరేళ్లుగా బ్రేకులు పడ్డాయి. వైసీపీ ప్రభుత్వంలో నాలుగేళ్లుగా ప్రమోషన్ల కోసం అసోసియేషన్లు ఎన్ని వినతులు ఇచ్చినా సర్కారు నుంచి స్పందన రాలేదు. మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ ఇక్కడ ఆంధ్రజ్యోతి రాసిన కథనం కాబట్టి వైసీపీ ఇరికించాలి కదా, రాలేదు. కార్పొరేషన్గా ఉన్నప్పుడు మెరిట్ రేటింగ్ రిపోర్టు ఎంఆర్ఆర్ ఆధారంగా ఎప్పటికప్పుడు వచ్చిన ప్రమోషన్లకు ప్రభుత్వంలో ఉన్న వార్షిక రహస్య నివేదిక ఏసీఆర్ మార్గదర్శకాలు అడ్డుపడ్డాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ ఉన్నతాధికారులు తమ ప్రమోషన్ల కోసం రవాణా శాఖ ద్వారా పదోన్నతుల కమిటీ అంటే డిపిసికి ఫైల్ పంపించారు. ఏడాది నిరీక్షణ తర్వాత ఈ ఫైల్ కదలికలో భారీగా డబ్బులు చేతులు మారినట్లు ఆర్టీసీ హౌస్లో చర్చ జరుగుతుంది. కనీసం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఇచ్చిన తర్వాతే ప్రమోషన్లకు ఆమోదం లభించింది. అలా ఇవ్వనంత వరకు ఏదో ఒక అభ్యంతరం చెబుతూ జాప్యం చేశారు అనేది బహిరంగ చెప్తున్నారు. ఇప్పుడు ఇది అంటే మరొక రకంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసింది ఎవరు? ఆర్టీసీని ప్రభుత్వ పరం చేసింది ఎవరు? ఎవరు వచ్చిన తర్వాత ఆర్టీసీ ప్రభుత్వ పరం అయింది? ఎవరిచ్చారు హామీ? అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా మొన్న Jagan వల్లే ప్రమోషన్ పెండింగ్లో ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ పది నెలల్లో మళ్ళీ ఇక్కడ అప్పుడు ప్రభుత్వం తప్పు, ఇప్పుడు ప్రభుత్వం కాదు, అధికారులు తప్పు. ఆ ఉన్నతాధికారులు డబ్బులు తినేస్తున్నారు, లంచాలు తినేస్తున్నారు అని. ఏది ఏమైనా చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? అధికారులు అంటేనే కదా ప్రభుత్వం. ఆ శాఖలు, ఆయా శాఖలు ఎవరు? ఆ రవాణా శాఖ ఎవరు? ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది వాళ్ళే కదా చర్యలు తీసుకోవాలి. ఇది ఆల్రెడీ జ్యోతి మొన్న రెండు మూడు సార్లు రాసింది, ఇలాగే మళ్ళీ ఇప్పుడు రాస్తుంది, అయినా పట్టించుకోవట్లేదు. ఆర్టీసీ మీద దృష్టి పెట్టాలి ఇమీడియట్గా.